కానీ మీకు చూస్తేనే తెలిసిపోద్ది స్ట్రక్చర్ ఎంత బాగుందో. నాకు చూసారా ఇద్దరు ఎలా చూస్తూ కూర్చున్నారు, ఇప్పుడే తినేసేలా ఉన్నారు. ఇది ఈ మ్యాంగో సీజన్ మూసేలోగా మనం మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా దీనికోసం 10 to 12 cashew nuts అయితే తీసుకోవాలి. తీసుకున్న వాటిని మిక్సీలో వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి పొడిమ అయితే ఈ విధంగా వచ్చేసుకున్న తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడైతే సేమ్ అదే బౌల్లో ఫ్రెష్ క్రీము, మీకు ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేయండి. ఇదైతే పాల మీద తీసినటువంటి మీగడ 2 డేస్ది అయితే సరిపోతుంది. దీన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. మీకు ఒకవేళ ఇంట్లో కనుక ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే కనుక ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్ క్రీమ్ అనేది మరి బయట నుంచి యూజ్ చేసేది కన్నా ఇలా ఇంట్లో తీసుకున్నది అయితే బెటర్ అన్నమాట. సో అందుకని ఎప్పుడు ఈ విధంగానే అయితే నేను తీసుకుంటాను. ఇప్పుడైతే దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ పండినటువంటి మ్యాంగో తీసుకుని ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ క్రీమ్లో యాడ్ చేసుకోవాలి. ఇలా పీసుల కింద చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని వేసుకుంటే మనకి బాగా అయితే గ్రైండ్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడైతే షుగర్ని యాడ్ చేసుకుంటున్నా. ఒక 3 స్పూన్లు అయితే షుగర్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇదైతే custard కాంబినేషన్లో మ్యాంగో ఐస్ క్రీమ్. దీనికోసం అయితే పావు లీటర్ మిల్క్లో కొద్దిగా 2 టేబుల్ స్పూన్ల custard పౌడర్ని యాడ్ చేసుకుని custard మిల్క్ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆల్రెడీ నేను కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా custard, ఇది కూడా యాడ్ చేసుకుంటున్నా. గ్రైండ్ చేసినటువంటి క్యాషు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని కూడా మంచిగా అయితే బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి స్ట్రక్చర్ అయితే మటుకి ఇలాగా ఇంత క్రీమీగా అయితే ఉండాలి మ్యాంగో ఐస్ క్రీమ్కి.
చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోద్ది స్ట్రక్చర్ ఎంత బాగుందో. స్టేజ్లో అన్నమాట చిన్న చిన్నగా మ్యాంగో పీసెస్ కట్ చేసుకుని వేసుకోవాలి. అక్కడక్కడ మ్యాంగో పీసెస్ తగిలితే మంచి టేస్టీ ఉంటుంది అన్నమాట. సో అందుకని ఇలాగ చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకుని వేసుకుంటున్నా. ఫైనల్గా కట్ చేసినటువంటి పిస్తాని యాడ్ చేసుకుంటున్నా. నాకు చూసారా ఇద్దరు ఎలా చూస్తూ కూర్చున్నారో, ఇప్పుడే తినేసిలా ఉన్నారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి మౌల్డ్ వచ్చే వరకు చూసి ఆగిలా లేరు వీళ్ళైతే. ఈ పాట్స్లోకి అయితే నేను వేసుకున్నాక లైట్గా పిస్తాతోటి అండ్ మ్యాంగో పీసెస్ వేసుకుని, మీకు అల్యూమినియం ఫాయిల్ ఉంటే కనుక దాంతో కవర్ చేసుకోండి, లేదంటే ఇలాంటి చిన్నవి స్టీల్ ప్లేట్స్ ఉంటే ఇలా మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీటిని 6 to 7 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మంచి టేస్టీ మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఈ ఆలస్యం ఎందుకండి, వీటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో వీటిని టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ చేసి ఎలా ఉందో మీకైతే చెప్తాను. సూపర్ అయితే ఉందండి. మ్యాంగో ఫ్లేవర్ అయితే అదిరిపోయింది. మనకి బయట అయితే ఇలాంటి ఐస్ క్రీమ్స్ అయితే దొరకవు. సో ఈ సీజన్లో అయితే మామిడి పళ్ళు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఈ ఐస్ క్రీమ్ని అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇదిగోండి, ఇందాక నుంచి ఐస్ క్రీమ్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, నేను తినిపించే వరకు కూడా ఆగట్లేదు, వాళ్ళే టేస్ట్ చేస్తున్నారు. ఓకే ఓకే, పడిపోద్ది.
సూపర్.
ట్రై చేసి నాకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. దానికన్నా ముందు అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.